రాష్ట్రంలో భారీ వర్షాల కారణంగా, telangana వ్యాప్తంగా భారీ వర్షాల కారణంగా వరద బాధితులకు 10,000 రూపాయల చొప్పున ఇస్తున్నట్టు telangana సర్కార్ అయితే ప్రకటించింది. వరద బాధితులకు చట్టాలకు లోబడి సాయం అందిస్తామని మంత్రి జూపల్లి అయితే భరోసా ఇచ్చారు. ఇటీవల భారీ వర్షాలతో అతలాకుతలమైన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ఆయన పర్యటించారన్నమాట. తొలుత నిర్మల్ జిల్లాలోని కడెం ప్రాజెక్టును సందర్శించారు. అక్కడ పరిస్థితులు కలెక్టర్ని అడిగి తెలుసుకున్నారు. తర్వాత మనం చూసుకున్నట్లయితే మిగిలిన ప్రాంతాన్ని అయితే సందర్శించడం అయితే జరిగింది. అయితే ముఖ్యంగా ఆదిలాబాద్ గ్రామీణ మండలం తంతోలిలో పంట పొలాన్ని కూడా పరిశీలించారు. ఆసిఫాబాద్కు వెళ్ళారు. అంతకుముందు ఆదిలాబాద్లో మీడియా సమావేశంలో మాట్లాడారు. నష్టాన్ని సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి అయితే తీసుకువెళ్ళి సాయం అందేలా చర్యలు తీసుకుంటామని చెప్పారు. మంత్రి వెంట ఎమ్మెల్యేలు మిగిలిన వారు అందరూ ఉన్నారు. అయితే అంతకుముందు ఏదైతే ఈ వర్షాలు భారీ వర్షాలు వచ్చినప్పుడు ఒక్కొక్కరికి కుటుంబానికి 10,000 రూపాయలు చొప్పున అయితే ఇచ్చారన్నమాట. ఇప్పుడు అలాగే 10,000 రూపాయల చొప్పున అయితే ఇవ్వాలా లేదంటే ఇంకా ఎక్కువ ఇవ్వాలా అనే దానికి సంబంధించి సో డిస్కషన్ అయితే చేసి అప్పుడు అయితే పంపిణీ చేస్తామని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.